కాంతం డార్లింగ్, పడుకున్నావేంటి? అలసిపోయావా?
అవునండి, పొద్దంతా చేసి చేసి అలసిపోయానండి. నా కష్టాన్ని ఎవరు గుర్తిస్తారండి? బాగా అలసిపోయినట్టుంటేను కొద్దిగా పడుకున్నాను ఇలా.
అదేంటే, నీ మొగుడిని నేను, అన్ని విషయాలు నాకు చెప్పాలి నువ్వు. నీకు హెల్ప్ చేస్తాను అన్నాను కదా, ఈ రోజు నుంచి ఏం టెన్షన్ పడకు.
మీతోని చేపిస్తానా అండి పని? ఇంట్లో పని, ఆ వంట పని, ఆ బట్టల పని మీరు చేస్తారా ఏంటి?
చేస్తే తప్పేముంది కాంతం? కొడుకు కోడలు జర కొత్తగా మ్యారేజ్ అయింది కదా కాంతం, అందుకే ఏమనకు. ఒక వారం 10 రోజులు అలా వదిలేయు. ఏదన్నా వంట పనిలో హెల్ప్ చేయమంటే నేను చేస్తానులే. ఇప్పుడు ఏమనకి, హాస్పిటల్కి పోయి రాని, కొడుకు కోడలు హాస్పిటల్కి వెళ్ళొస్తానని చెప్పారు, వెళ్ళారేమో మరి.
సరేనండి, నేనేమంటానండి? నాకు కొడుకు కోడలు కాదా ఏంటి వాళ్ళు? నా ఆరోగ్యం బాగాలేక కొంత అరుస్తానంతే.
నాకు తెలిసే, నువ్వు మంచి మనసు నీది, నాకు తెలుసు. పోదామా మరి మనం కూడా హాస్పిటల్కి పోదామా? ఆ కాళ్ళ నొప్పులకి ఏమన్నా ట్యాబ్లెట్లు తీసుకుంటావా? పద మరి వెళ్దాం.
వద్దండి, వద్దు. ఎక్కువ పని చేస్తే అలా అలసిపోయినట్టు అయ్యి కాళ్ళు నొప్పులు వస్తాయి, కానీ రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది లేండి. కాళ్ళు పట్టనా అండి?
వద్దులే కాంతం, అలసిపోయావు నువ్వు. కాసేపు ఇలా కళ్ళు మూసుకొని రెస్ట్ తీసుకుందామని వచ్చాను, మళ్ళీ వెళ్ళాలి కదా.
అత్తయ్య మార్నింగ్ లేచి నుంచి అరుస్తూనే ఉందండి. ఏం చేయాలి? నాకేమో సుద్రాంచట్లేదు, కళ్ళు తిరుగుతున్నాయని పడుకున్నాను. అత్తయ్యనేమో అలా చేస్తుంది. ఏం చేయండి చెప్పండి?
అమ్మ మనసు మంచిదే, నువ్వు అర్థం చేసుకోవు లిల్లీ. అమ్మ ఒక్కతే అయింది కదా, పని మొత్తం ఒక్కతే చేసుకుంటుంది కదా, అందుకే అలా అరిచింది. కానీ అమ్మ మనసు చాలా మంచిది.
మంచిది కాదని నేనెందుకు అన్నానండి? నాకేమో సుద్రాంచట్లేదు, ఏం చేయను అర్థం కావట్లేదు. అలా అన్నాను కానీ అత్తయ్య తండ్రిది తిడుతుంది, పొగరుబోతుంది అన్నానా?
అలా కాదు లిల్లీ, అర్థం చేసుకోవాలి అమ్మని కూడా. నువ్వు కొంచెం కొంచెము పనిలో ఆసరవుతూ ఉండాలి అప్పుడప్పుడు.
సరేనండి, అవుతూనే ఉన్నాను. అత్తయ్య నన్ను ఎప్పటికి అర్థం చేసుకుంటుందో ఏమో. 1 ఇయర్ అయిపోయింది మ్యారేజ్ అయ్యి.
అవుతుంది లే లిల్లీ, అమ్మతో ప్రేమగా మాట్లాడు. ఇప్పుడు వెళ్ళే తర్వాత హాస్పిటల్ నుంచి వెళ్ళాక మాట్లాడు మంచిగా. అత్తయ్య, నాకు వామిటింగ్ వచ్చినట్టు కళ్ళు తిరిగినట్టు అయింది అత్తయ్య, మార్నింగ్ అస్సలు సుద్రాంచట్లేదు, అందుకే పడుకొని ఉన్నాను అత్తయ్య అని మాట్లాడు తీయగా.
సరేనండి, అలాగే మాట్లాడతాను. వెళ్ళేటప్పుడు ఏదైనా తీసుకెళ్దాం అత్తయ్యకి.
ఆ మంగపిన్ని ఉంది కదా, ఆమె వస్తుంది రోజు ఏదో ఒకటి కోడలు అలా మా కోడలు ఇలా అని చెప్తూ ఉంటుంది, అమ్మకు నూరు పోస్తూ ఉంటుంది. అందుకే ఇక అమ్మ కూడా అలా తయారవుతుందేమో నా భయం.
వేరే వాళ్ళ మాటలు పట్టుకోకూడదండి, మన సంసారమే పాడైపోద్ది.
పెద్దవాళ్ళు వయసు పెరిగిన కొద్ది అలాగే ఉంటారు లిల్లీ, నువ్వు కూడా కొంచెము అణిగి మణిగి ఉండు.
అణిగి మణిగి ఉండంటారేంటండి? నాకు అంతా తెలుసు కదా, నేను చదువుకున్నాను, నాకు మైండ్ ఉంది.
ఇప్పుడు మైండ్ గురించి అదంతా ఎవరు మాట్లాడారే? నువ్వు చిన్న విషయాన్ని పెద్దగా చేస్తావు ఎందుకే? హాస్పిటల్ దగ్గరికి వచ్చింది, మూసుకొని ఉండు.
పద, బైక్ ఇక్కడ ఉండని, హాస్పిటల్ లోపలికి వెళ్ళి టెస్ట్లను చేపించుకుని వద్దాము. మనసు ప్రశాంతంగా ఉంచుకో, ఏ టెన్షన్స్ పెట్టుకోకు.
అలాగేనండి.
చెప్పండి, ఏంటి ప్రాబ్లం ఏంటండి?
డాక్టర్ గారు, నాకు వామిటింగ్ వచ్చినట్టు, కళ్ళు తిరిగినట్టు అవుతున్నాయండి. 2-3 రోజుల నుంచి అలాగే ఉందండి. తిన్నదంతా వామిటింగ్ చేసుకుంటున్నానండి.
అన్ని టోటల్ చెకప్లు చేయండి, బ్లడ్ టెస్ట్, యూరిన్ టెస్ట్ అన్ని చేయండి. ఏంటో ప్రాబ్లం తెలుసుకోండి డాక్టర్ గారు. ఓకే బాబు, లోపలికి రండి. డాక్టర్ గారు, ఏంటి సంగతి? అలా సైలెంట్గా ఉండిపోయారేంటి? నా భార్య పరిస్థితి ఏంటి? ఏం కంగారు పడనవసరం లేదయ్యా. ఏంటి నీ పేరేంటి? నా పేరు సంజయ్ అండి. హలో సంజయ్, నువ్వు తండ్రివి కాబోతున్నావు. Congratulations Sanjay. Thank you so much sir. అదే నీ భార్యకి చెప్పు. Thank you so much Lily, love you. ఆనందంతో గంతులేయాలనిపిస్తుంది లిల్లీ డార్లింగ్.
అవునా అండి, నాకు సంతోషంగా ఉంది, నాకు సిగ్గేస్తుందండి.
అమ్మకు చెప్తే చాలా హ్యాపీ అవుతుంది.
అవునవును, వెంటనే అత్తయ్యకి చెప్దాం పదండి, ఇంటికి వెళ్ళాక చెప్దాం పదండి.
ఓకే డాక్టర్ గారు, thank you, వెళ్ళొస్తాం మరి. సరే బాబు, టేక్ కేర్. ఆమెను చాలా జాగ్రత్తగా చూసుకోండి. నెల నెలకి చెకప్కు రండి ఇక్కడికి. ఓకే డాక్టర్ గారు, తప్పకుండా వస్తాం. నెక్స్ట్ టైం మీకు స్వీట్ బాక్స్తో వస్తామండి. Thank you very much.
ఇంకా వెళ్దామండి పదండి.
పద పద, జాగ్రత్తగా నడువు. రేపటి నుంచి ఇంకా నువ్వేం పని చేయొద్దు ఇంట్లో. నెమ్మదిగా ఎక్కువ ఇంట్లో కూడా ఏం బరువు పని చెయ్యకు నువ్వు, సరేనా?
సరేనండి శ్రీవారు, సరే. అత్తయ్యకి చెప్తే చాలా చాలా సంతోషపడతారు కదండి. మార్నింగ్ ఉన్న కోపం అంతా పోతుంది అత్తయ్యకి.
చెప్పాను కదా చూడు, అమ్మకు సర్ప్రైజ్ ఇద్దాము, ఒక స్వీట్ బాక్స్ తీసుకెళ్దాము ఆ స్వీట్ హౌస్ దగ్గర.
సరేనండి, మీ ఇష్టం, తీసుకోండి.
నాకైతే చాలా హ్యాపీగా ఉంది లిల్లీ. డాడీ కూడా ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్నాడు, ఏమైనా విశేషం చెప్తాడా, ఏమైనా విశేషం చెప్తాడా అని.
మావయ్య కూడా చాలా హ్యాపీ అవుతారండి. మావయ్య పొలం కాడ నుంచి రాగానే విషయం చెప్దామండి. ఇప్పుడేం ఫోన్ చేయకండి మీరు.
సరే బంగారం, నాకు చిట్టి తండ్రి పుట్టబోతున్నాడని ఫుల్ హ్యాపీగా ఉంది. ఫ్రెండ్స్ అందరినీ పిలిచి ట్రీట్ కూడా ఇస్తాను రేపు.
ఆహా, చాలా చాలా ఖుషి ఖుషిగా ఉన్నారు శ్రీవారు. అలా అని బండి అంత స్పీడ్గా తీసుకెళ్ళకండి, స్లో స్లోగా వెళ్ళండి.
అమ్మో అమ్మో, నేను స్లోగా వెళ్ళనా? నా బంగారం చిట్టి తండ్రి కూడా కడుపులో ఉన్నాడు కదా, నేను స్లోగానే వెళ్తాను డార్లింగ్.
మా వారికి ఫుల్ హ్యాపీగా ఉంది, చెప్పలేనంత హ్యాపీగా ఉంది.
దిగు బంగారం, మెల్లగా దిగు, సరేనా? నెమ్మది నెమ్మదిగా దిగాలి, ఇల్లు వచ్చేసింది.
సరేనండి శ్రీవారు, సరే మీరు చెప్పినట్టే చేస్తాను. హలో బుడీస్, ఈ వీడియో చూసినందుకు మీకు ధన్యవాదాలు. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయకుండా వెళ్ళిపోకండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైతే కొత్తగా చూస్తున్నారో మా ఛానల్ని వాళ్ళు సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మమ్మల్ని సపోర్ట్ చేస్తూ ఉంటే మీకు మంచి మంచి వీడియోలు అందిస్తాము ఫ్రెండ్స్. వీడియో మొత్తం చూసాక మాకు కామెంట్ ఇవ్వడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎండాకాలం ఉంది, ఎండలో ఎక్కువ తిరగకండి, వాటర్ ఎక్కువ తాగండి, నీడలో ఉండండి. Take care, bye.